ముప్పై శాతం డిఫరెన్స్ ఉంది.
ఇంకేం స్టార్ట్ చేయలేదు కాబట్టి తగ్గినట్టు.
తగ్గలేదు, ఆడికి ఆడికి అయిపోయింది. ఆడికి వచ్చేదంతా ఆడికి ఆడికి ఖర్చు పెట్టారు అంతే. ఖర్చు పెట్టలేకుండా ఆడికి వదిలేశారు, ఇంకా అప్పులు దొరక్క. నెక్స్ట్, డెట్ బర్డెన్ మన స్టేట్కి ఎంత అయిందో ఒకసారి మనం చూస్తే, నెక్స్ట్, ఇది ఈరోజు అప్పు రెండు వే పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు, పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం. ఈ లెక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కార్పొరేషన్స్ అన్ని కలిపి.
ఇది కార్పొరేషన్స్,
అందుకే అక్కడ చూపించాం. గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంటెంట్ లై అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు, కార్పొరేషన్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టర్ ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, అవుట్ స్టాండింగ్ డ్యూస్ టు vendors అన్ని స్కీమ్స్ అన్ని చూస్తే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు.
కాంట్రాక్ట్స్ కూడా అందులో వస్తాయి.
ఆ కాంట్రాక్ట్లు కూడా. Out standing dues to employees ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు, Non contribution to sinking fund అని పదకొండు వందల తొంభై ఆరు కోట్లు. అంటే ఇప్పుడు మొత్తం కానీ మనం చూస్తే ఒక లక్ష పదమూడు వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు, ఈ రెండు అప్పులకు యాజ్ ఆన్ టుడే బిల్స్ రెడీగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు, మళ్ళా డెవలప్మెంట్ చేయాలి. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం ఈరోజు. నెక్స్ట్, ఇక్కడ మళ్ళా ఒకసారి మీరు చూస్తే ఈచ్ డిపార్ట్మెంట్ ఆ లక్ష ముప్పై ఐదు వేల కోట్లకు బ్రేకప్ ఇచ్చాం. ఫైనాన్స్లో బిల్స్ పంతొమ్మిది వేలు పెండింగ్ ఉన్నాయి, సాగునీటి ప్రాజెక్టులకు పంతొమ్మిది వేల పెండింగ్ ఉన్నాయి, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ పద్నాలుగు వేల ఆరు వందలు, ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పన్నెండు వేలు, హౌసింగ్ ఎనిమిది వేలు, municipal administration and urban development ఏడు వేల ఏడు వందలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వేల ఆరు వందలు, health medical and family welfare ఆరు వేల నాలుగు వందలు, ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ ఐదు వేల ఆరు వందల కోట్లు, సోషల్ వెల్ఫేర్ ఐదు వేల నాలుగు వందల నలభై మూడు, సెకండరీ ఎడ్యుకేషన్ ఐదు వేల నాలుగు వందలు, ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఐదు వేల వంద, బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ రెండు వేల తొమ్మిది వందలు, ట్రాన్స్పోర్ట్ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ రెండు వేల ఐదు వందలు, అగ్రికల్చర్ మార్కెట్ కోఆపరేషన్ రెండు వేల మూడు వందలు, రెవెన్యూ పన్నెండు వందల అరవై మూడు, అదర్స్ తొమ్మిది వేల మూడు వందల పద్దెనిమిది, లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అప్పులున్నాయి. అంటే మామూలు అప్పులు కాదు, ఇప్పుడు పే చేయాల్సిన అప్పులు, కరెంట్ అప్పులు ఇవి. ఇక్కడవన్నీ స్ట్రక్చర్డ్ అప్పులు, ఇవి మనం ఇప్పుడు అప్పులు ఉండేటివి, ఇవి పే చేస్తే తప్ప తెలిసిన అప్పులు, అవి కూడా తెలిసిన అప్పులు, మన నోటీస్కి వచ్చిన అప్పులు. ఇంకా అప్పులు వాళ్ళు చెప్తే అవన్నీ లెక్కేసుకోవాలి. మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆ పనే చేస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్, ఇది కాకుండా కోర్టులో దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే కంటెంప్ట్ కేసులు ఎవ్రీడే ఐదు వేల ఆరు వందల పదహైదు కోట్ పదహైదు కేసులు వేశారు పదిహేడు వందల అరవై కోట్లకి. రిట్ పిటిషన్స్ విత్ డైరెక్షన్స్ ఇచ్చింది మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది కేసులకు ఇచ్చారు పదిహేడు వేల ఎనభై ఒక్క కోట్లకి. ఇంకొక పక్కన రిట్ పిటిషన్స్ ఇంకా అడ్మిట్ కావాలి పదహారు వేలు. మొత్తం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రిట్లు ఫైల్ చేశారు మూడు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల కోసం. అంటే
ఇప్పుడు దీనికి లీగల్గా ఎంత ఖర్చు అయింది ఆ లెక్క ఉంది సార్.
ఆ లెక్క మళ్ళా పోయి లీగల్గా ఉంటే అది ఒక లాయర్లు పెట్టుకోవడం ఒక యాంగిల్. లాయర్ల కంటే దశ ఐఏఎస్ ఆఫీసర్ని సిఎస్ అని లేకపోతే సీనియర్ ఆఫీసర్ని పిలిపించి కోర్ట్ హాల్లో నిలబెట్టి నువ్వు మేము ఇచ్చిన ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి జైలుకు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. పనిష్మెంట్ జైలుకు కూడా పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఒక దుర్మార్గుడి పాలనలో అధికార యంత్రాంగం ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, అధికారులు కూడా మానసిక క్షోభ ఏ విధంగా అనుభవిస్తారో చేయని తప్పుకి వీళ్ళు చెప్పారు నువ్వు అపోజ్ చేయమని, నువ్వు డబ్బులు ఇవ్వద్దని, ఇవ్వలేమని. వీళ్ళు ఇవ్వలేకపోయారు. వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు, ఆ డైరెక్షన్ ఫుల్ఫిల్ చేయలేకపోయారు. అప్పుడు ఏం చేశారు కోర్టు? ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్ ఉన్నాడో ఆ ఆఫీసర్ని కంటెంప్ట్ కింద జైలు పంపిస్తున్నారు, పనిష్మెంట్ ఇస్తున్నారు. అంటే ఎక్కడికి పోతున్నాం? అదే అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి దుర్మార్గమైన పాలన. ఒకటి రెండు తప్పులుంటే కరెక్ట్ చేసుకుంటా, ఇన్ని తప్పులు ఎట్లా కరెక్ట్ చేస్తారు అధ్యక్ష? నెక్స్ట్, ఇంకొక పక్కన ఇది ఎందుకు ఇవన్నీ వచ్చేదానికి ఒక చిన్న ఉదాహరణ మీకు. ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ముఖ్యం. ఆదాయం రావాలంటే క్యా రెవెన్యూ ఎక్స్పెండిచర్ కంపల్సరీగా ఉంటుంది. జీతాలు ఇవ్వడం, లేకపోతే వెల్ఫేర్ ఇవ్వడం, ఇవి ఇవ్వాలి. బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్. అక్కడే క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే దగ్గర దగ్గర ఐదేళ్లలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే అరవై పర్సెంట్ తగ్గిపోయింది. నలభై పర్సెంటే ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. నలభై పర్సెంట్ ఖర్చు పెట్టారు కాబట్టి ఆదాయం తగ్గిపోయింది. ఓసారి గ్రోత్ నేను మొన్న కూడా మీకు చెప్పాను, ఒక్క పర్సెంట్ గ్రోత్ వస్తే పదహైదు వేల కోట్ల రూపాయల ఆదాయం అదనంగా వస్తుంది.
ఐదు పర్సెంట్ పెంచుకోగలిగితే డెబ్బై ఐదు వేల కోట్లు వస్తుంది. నిన్న కేంద్రం పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు కానీ ఏదైనా కానీ మన అమరావతికి ఇస్తే మనం సంబరపడిపోయాం, మనం సంపాదించుకోలేక. ఇది ఒక ఎగ్జాంపుల్ ఇది. అందుకే ఈరోజు మీరు చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కూడా విడిపోయినప్పుడు కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నా పద్దెనిమిది పంతొమ్మిదికి బ్యాలెన్స్ చేయడానికి ముందుకు పోయాం. ఈరోజు అం అందుకోలేనటువంటి డిస్టెన్స్కి వెళ్ళిపోయాం. ఐదేళ్లలో జరిగిన డ్యామేజ్, అక్కడ జరిగే అభివృద్ధి వల్ల మొత్తం దెబ్బతిన్నాం. ఈరోజు మీరు ఇక్కడ చూస్తే ఒక్క వాటర్ రిసోర్స్లో పద్నాలుగు పదహైదు పంతొమ్మిదిలో నలభై ఐదు వేల కోట్లు పెడితే ఇరవై వేల కోట్లు కూడా పెట్టలేదు. ట్రాన్స్పోర్ట్ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు పెడితే వీళ్ళు పెట్టింది పంతొమ్మిది పదమూడు వందల కోట్లు. అందుకే ఏ రోడ్డు చూసినా గుంతలు, రోడ్డు మీద ఎక్కడా మట్టే లేదు ఈ ఐదేళ్లలో. అందువలన మొత్తం నాశనం అయిపోయిన వ్యవస్థ అంతా. సోషల్ వెల్ఫేర్లో పద వెయ్యి కోట్లు పెడితే దాంట్లో నాలుగు వందల కోట్లే పెట్టారు. Women child different differently abled and senior citizen మూడు వందల యాభై ఏడు కోట్లు పెడితే నూట ఎనభై ఆరు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్కి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పెడితే ఒక్క పైసా పెట్టలేదు. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు వందల నలభై రెండుకి తొమ్మిది వందల అరవై ఐదు. ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిదికి రెండు వందల ఇరవై తొమ్మిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండుకి మూడు వందల డెబ్బై రెండు. అంటే క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్ర ఇది వచ్చినప్పుడు ఆ హెడ్స్లో క్లాసిఫికేషన్ ప్రకారం పెట్టాం. ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి, అవి కూడా కరెక్ట్ చేసుకోవాలి. ఓవరాల్గా మేజర్ హెడ్స్ ఇక్కడ చూపించడం జరిగింది. నెక్స్ట్, ఇది ఒక డిపార్ట్మెంట్ చూపించాం. వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో సాగునీటి ప్రాజెక్టులో పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగుకి యాభై ఏడు పర్సెంట్ తగ్గిపోయింది. అంటే నలభై ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఇరవై వేల ఏడు వందలకు పడిపోయింది. ఒక్క transport roads and buildings eighty five percent తగ్గిపోయింది. అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వందలకు పడిపోయింది. అందుకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడు దెబ్బతింటుందో ఆటోమేటిక్గా అభివృద్ధి కూడా సెట్ బ్యాక్ వస్తుంది. అదే ఈ రాష్ట్రంలో జరిగింది. నెక్స్ట్, ఇక్కడ ఈ స్లైడ్లో మీకు చూపించింది ప్రభుత్వం చేసే అప్పు, మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టిన విధానం. పద్నాలుగు పం పంతొమ్మిదిలో యాభై తొమ్మిది పర్సెంట్ మనం ఖర్చు పెట్టాం. ఎప్పుడైనా సరే లక్ష ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్ల రూపాయలు అప్పు తీస్తే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలు మనం ఓన్లీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టాం. వీళ్ళు అప్పు తీసుకొచ్చింది మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్ల రూపాయలు రికార్డులు చూపించారు. క్యాపిటల్కి పెట్టింది అరవై తొమ్మిది వేల నూట పదిహేడు కోట్లంటే ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తగ్గిపోయింది. ఆ వ్యత్యాసం మీరు చూసినప్పుడు వంద రూపాయలు మనం బారో చేస్తే యాభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టాం. వాళ్ళు వంద రూపాయలు బారో చేస్తే ఇరవై రెండు రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల ఆ వ్యత్యాసంతో ఇది ఒక విషియస్ సర్కిల్గా తయారయ్యే పరిస్థితికి వచ్చింది.